మాత్రం తెలంగాణ ప్రజలకి, తెలంగాణ నటినట్లకు ఏం అవకాశం కల్పిస్తారు ఆయన? ఆయనకి ఏం తక్కువైందని కార్పొరేషన్ పదవి కావాలి ఆయనకి? ఇక మోహన్ బాబు పై మర్డర్ కేసు, జల్పల్లి జర్నలిస్టులపై దాడి ఘటనపై విచారణ జరిపినటువంటి పోలీసులు B N S act one zero nine section కింద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. పదేళ్ల జైలు శిక్ష పడే ఛాన్స్ కూడా ఉంది. ప్రముఖ నటుడు మోహన్ బాబుపై పోలీసులు హత్యాయత్నం కేసు నమోదు చేశారు. జల్పల్లి జర్నలిస్టులపై మోహన్ బాబు దాడి చేయడంతో జర్నలిస్ట్ సంఘాల ఆందోళన దిగాన విషయం తెలిసిందే. మోహన్ బాబు దాడి ఘటనపై విచారణ జరిపిన పోలీసులు తొలుత మోహన్ బాబుపై one one eight of one section కింద కేసు నమోదు చేశారు. అయితే మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని పెద్ద ఎత్తున జర్నలిస్ట్ నిరసన ఆందోళనకు దిగారు. దీంతో పోలీసులు జరిగిన ఘటనపైన విచారణ జరిపి ఆధారాలను పరిశీలించిన అనంతరం ఆయనపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. B N S act one zero nine section కింద హత్యాయత్నం కేసు నమోదు చేశారు. అలాగే మంచు విష్ణు, మంచు మనోజ్ కూడా పోలీసుల నోటీసులు జారీ చేసి విచారణకు రావాల్సిందిగా ఆదేశించారు. డిస్ట్రిక్ట్ అడిషన్ మెజిస్ట్రేట్ హోదాలో సిపి వారికి నోటీసులు జారీ చేయడంతో నిన్న విష్ణు, మనోజ్ ఇద్దరు కూడా సిపి ఎదుట విచారణకు హాజరయ్యారు. అయితే శాంతి భద్రతల విఘాతం కలిగేలా మరోసారి వ్యవహరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, చట్టపరమైన చర్యలు తీసుకుంటామని విచారణ సమయంలో సిపి తెలిపారు. కేవలం కుటుంబ సభ్యులు తమపై తప్ప ప్రైవేటు వ్యక్తులు ఎవరు కూడా మీ ఇంట్లో ఉండకూడదని సిపి ఆదేశాలు ఇచ్చారు. దీంతో విష్ణు, మనోజ్కు చెందిన బౌన్సర్లు ప్రైవేటు వ్యక్తులకు అక్కడి నుంచి పంపించి వేశారు. అలాగే వారి సమస్యను శాంతియుతంగా పరిష్కరించేందుకు మంచు విష్ణు, మనోజ్ ముందుకు వచ్చినట్టు తెలుస్తోంది. ఏదేమైనా కూడా జర్నలిస్టుల మీద దాడికి సంబంధించిన విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేయాలి. ఏకంగా దాడి చేసేది ఎవరు ప్రైవేట్ వ్యక్తులేం కాదు. కొన్ని సందర్భాలు ప్రభుత్వాలు దాడి చేస్తాయి. మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి, ప్రజల పక్షాన నిలబడుతున్నాం కాబట్టి, మీ యొక్క ఆగడాలని ఆకృత్యాలని ఎండగడుతున్నాం కాబట్టి, ఆ అభివృద్ధి చేయడం లేదంటూ ప్రశ్నిస్తున్నాం కాబట్టి ప్రభుత్వాలే జర్నలిస్టుల మీద దాడి చేస్తాయి, ప్రైవేట్ వ్యక్తులే కాదు. సో ప్రైవేట్ వ్యక్తులు దాడి చేసినా, జర్నలిస్టుల పైన ప్రభుత్వం నుంచి ఎవరైనా దాడి చేసే ప్రయత్నం చేసినా కూడా ఫోర్త్ ఎస్టేట్గా మీరు ఎటువంటి విధులు అయితే నిర్వర్తిస్తున్నారో, మీ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారో, మేము కూడా మా బాధ్యతలు నిర్వర్తిస్తున్నాం, సమాజ హితం కోసం పనిచేస్తున్నాం కాబట్టి మాకు రక్షణగా కూడా ఒక చట్టం తీసుకురావాలి. ఎస్, ఈ డిమాండ్ తప్పనిసరిగా జర్నలిస్టులు అందరం కూడా ఐక్యంగా ఉండి డిమాండ్ చేయాలి. కొంతమంది యూట్యూబ్ జర్నలిస్ట్ అని కూడా మాట్లాడుతున్నారు. అయితే కొంతమంది యూట్యూబ్ జర్నలిస్టు వేగ్గా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తే చేయొచ్చు, కొంతమంది ఉంటే ఉండొచ్చు. మీకు నిజంగా వారిని గుర్తించాలి, వారిపైన కేసు నమోదు చేయాలి, లీగల్గా యాక్షన్ తీసుకోండి, కానీ కొట్టాల్సిన పని లేదు. ఎవరైనా కూడా కొట్టాల్సిన పని లేదు. ఎవరైనా కూడా వ్యక్తిగత స్వేచ్ఛ వరకు వాళ్ళకు ఉంటుంది. అట్ the same time ఏది పడతారే మాట్లాడుతున్నారు అనే సందర్భంలో మీరు లీగల్గా యాక్షన్ తీసుకోండి, కానీ మీరు వ్యక్తిగతంగా దాడి చేయకూడదు. సో ఇటువంటి కంట్రోల్ కావాలంటే ఇటువంటి వ్యక్తులు ఎవరైనా అహంకారపూరితంగా రౌడీలా వ్యవహరించి జర్నలిస్టులపై దాడి చేసే ప్రయత్నం చేసినా కూడా మాకంటూ ఓ రక్షణ ఉండాలి, మాకంటూ కుటుంబాలు ఉంటాయి, మాకు భార్య పిల్లలు తల్లిదండ్రులు ఉంటారు. కాబట్టి జర్నలిస్టులకు కూడా ఒక రక్షణకు ఒక చట్టం తీసుకురావాలి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మీరు ఇనిషియేట్ తీసుకోండి.
ఎందుకంటే ఈ జర్నలిస్టులు లేకపోతే ఈరోజు క్వశ్చన్ చేసేవాళ్ళు, గత ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసేవాళ్ళు మాలాంటి జర్నలిస్టులు లేకపోతే మీ ప్రభుత్వం వచ్చేదే కాదు. మీకు మా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా జర్నలిస్ట్ అంటే ఎస్ వీళ్ళు నిజంగా మాట్లాడతారు, నిజంగా ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజల సమస్యలే తీరుస్తారు, ప్రజల సమస్యల కోసమే వీళ్ళు మాట్లాడతారనే అవకాశం కనుక మీకుంటే, ఆ నమ్మకం కనుక మీకుంటే వెంటనే మీకు మా మీద ఎటువంటి అక్కసు లేదు, మా మీద కూడా ప్రశ్నిస్తున్నారు కాబట్టి మేము ఎటువంటి పరిస్థితుల్లో కూడా దాని పరిష్కార మార్గం చూపిస్తాం. కానీ మీ పైన దాడులు చేయడం అనగా చేయడము, మీ పైన కేసులు బనాయించము అని కనుక మీరు అనుకుంటే వెంటనే మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా జర్నలిస్టుల కోసం రక్షణ కోసం ఒక కమిటీ, ఒక చట్టం తీసుకురండి. గతంలో మీరు అడ్వకేట్ ఈ రకంగా ప్రయత్నం చేసిర్రు. ఇద్దరు అడ్వకేట్ల మరణం తర్వాత, ఇద్దరు అడ్వకేట్ల హత్య తర్వాత లాయర్ల ప్రొటెక్షన్ సంబంధించి ఒక డెఫినెట్గా ఒక చట్టం రావాలని డిమాండ్ చేసిర్రు. మరి అది ఏడుదాకా వచ్చిందో ఏందో తెలియదు. కానీ జర్నలిస్టులకు అటువంటి ఒక చట్టం కావాలి. జర్నలిస్టుల పైన ఎవరైనా దాడి చేసినా నిజంగానే మేము మిమ్మల్ని ఇబ్బంది పెడతామని కూడా లీగల్గా ముందుకెళ్ళండి. మీరు మా లిమిట్స్ మాకు తెలుసు, మేము ఎంతవరకు వెళ్ళాలి, ఏ రకంగా వెళ్ళాలి, మా లిమిట్స్ మాకు తెలుసు. మీరు నిజంగానే తప్పు అనుకుంటే మీరు లీగల్గా ముందుకు వెళ్ళండి, కానీ మీరు దాడి చేసే ప్రయత్నం చేయొద్దు. మీ పైన మాకు అనేక అనుమానాలు ఉన్నాయి, ప్రైవేట్ వ్యక్తులపై కానివ్వండి, లేకుంటే ప్రభుత్వ పరంగా కూడా చాలామంది బహిరంగంగా చెప్తున్నారు దాడి చేస్తాం, సోషల్ మీడియాలో చూస్తుంటే కొడతాం. ఇప్పుడు నేను చేసే ఈ మార్నింగ్ షోలో కూడా కింద ఎంతమంది కామెంట్స్ పెడుతున్నారు ఎవరు తెలుసు, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు వాళ్ళంతా కూడా. సో కాబట్టి మాకంటూ ఒక రక్షణ కావాలి. కాబట్టి వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జర్నలిస్టులకు సంబంధించి ఒక రక్షణ చట్టం తీసుకురావాలి, ఆ దిశగా ప్రయత్నం చేయాలి. సిపిఆర్ అయోధ్య రెడ్డి గారు మేము కోరుతున్నాం, మీకు ఆల్రెడీ ఒక జర్నలిస్ట్గా విధులు నిర్వర్తించి ఆ స్థాయికి వెళ్ళిర్రు. మీరు మీకు జర్నలిస్ట్ ఎదుర్కొన్న సమస్యలు తెలుసు కాబట్టి మీరు ఇనిషియేట్ తీసుకొని రాష్ట్ర ప్రభుత్వంలో సిపిఆర్ఓ ఉన్నారు కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఒక సూచన చేయండి. జర్నలిస్ట్ అందరి తరఫున మీరు ఒక సూచన చేయండి, జర్నలిస్టుల రక్షణ కమిటీ కావాలి. కనీసం మనం కూడా ఒక డిమాండ్ చేసినాం మేము, జర్నలిస్టులకు కూడా ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి కాబట్టి మాకు కూడా అది యూట్యూబ్ లేకపోతే ఇంకే ట్యూబు ఏదని చెప్పి మీరు మాట్లాడకుండా ఇష్టానుసారంగా మీరు నోటుకొచ్చింది మాట్లాడకుండా ఈరోజు ఇదే యూట్యూబ్ లేకపోతే మీరు అధికారంలోకి వచ్చే వారు కూడా కాదని చెప్పి ఒకసారి గుర్తు తెచ్చుకొని వాళ్ళకు కూడా మీరు ఒక హెల్త్ కార్డు జారీ చేయండి. మా దాంట్లో కూడా అనేక మంది ఆరోగ్య అనారోగ్య పాలే వాళ్ళు ఉన్నారు, అనేక రకాల ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు కూడా ఒక ఆరోగ్యపరమైనటువంటి ఒక హెల్త్ కార్డుని జారీ చేయండి. మీరు దానికి మీరు ఏం ఎక్స్పీరియన్స్ తీసుకుంటారా, లేకుంటే ఎక్కడ పనిచేసే అనుభవం తీసుకుంటారా, మా ఛానల్ యొక్క రేటింగు లేకపోతే యూట్యూబ్కి ఏం రేటింగ్ ఉంటుంది కానీ పర్ఫార్మెన్స్ తీసుకుంటారా, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని దరఖాస్తు చేసుకోండి. వాళ్ళ ప్రొఫెషను, వాళ్ళ క్వాలిఫికేషన్ అన్నీ తీసుకొని దాని ఆధారితంగా మీరు ఒక హెల్త్ కార్డు జారీ చేయండి. హెల్త్ కార్డు జారీ చేయండి. అక్రిడేషన్ ఎట్లాగూ లేవు యూట్యూబ్లకి, కాబట్టి ఇదైనా కొంత వెసులుబాటు దొరుకుతుంది, మీ ద్వారా లబ్ధి జరుగుతుంది కనీసం ఆ జర్నలిస్టులకి. మీరే అన్నారు గతంలో మెయిన్ స్ట్రీమ్ మీడియా మీద మాకు నమ్మకం లేదు, మేము నమ్ముకున్నది కాస్త జర్నలిస్ట్ అయినటువంటి నికార్సైన తెలంగాణ జర్నలిస్టులనే యూట్యూబ్లో నమ్ముకున్నామని చెప్పి ముఖ్యమంత్రి revanth reddy పీసీసీ అధ్యక్షుడి హోదాలో ఆయన పాదయాత్ర చేస్తున్న సమయంలో ఆయన నోటి నుంచి వచ్చిన మాట. సో అటువంటి వారికి మీరు ఏం న్యాయం చేయగలుగుతున్నారు, అటువంటి వారికి మీరు ఏం ఏ రకంగా సపోర్ట్ ఇవ్వగలుగుతున్నారు అని చెప్పి ఒక్కసారి మీ మిమ్మల్ని గుర్తించుకొని అది ఒక్కసారి మీరు రిమైండ్ చేసుకొని మీరు కనీసం జర్నలిస్ట్ రక్షణ చట్టానికి సంబంధించి ఒక అంశం కానివ్వండి, లేదంటే వాళ్ళకు హెల్త్కి సంబంధించిన విషయంలో ఒక ఆరోగ్య కార్డు అయితే ప్రవేశపెట్టండి.
ఇక జమ్లీ ఎన్నికల గురించి ఉన్నది. తర్వాత ఇక లంచం లేనిదే ఇంటికెళ్ళడు, నీటిపారుదల శాఖ ఏఈ నికేష్ కుమార్ అవినీతిలో మరిన్ని.